Hello అండి, welcome to our channel Indu'sWorld. ఈరోజు ఒక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. నేనైతే రెసిపీని కనిపెట్టానని ఫీల్ అవుతున్నాను. బట్ ఆల్రెడీ ప్రాసెస్ తెలిసిన వాళ్ళు ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బేసిక్గా ఆమ్లెట్ వేద్దాం అనుకున్నాను, బట్ రెగ్యులర్గా తింటూనే ఉంటాం కదా, ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనేసి ట్రై చేశాను. నేను ఏదైనా కొత్త రెసిపీస్ ట్రై చేసినప్పుడు తక్కువ క్వాంటిటీతో చేస్తాను. ఒకవేళ అది ఫెయిల్ అయినా కానీ కొంచెం మనకి ఏం లాస్ అవ్వలేదు, వేస్ట్ అవ్వలేదని సాటిస్ఫాక్షన్ ఉంటుంది. బట్ చాలా చాలా బాగా వచ్చిందండి, taste చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి, అందుకే పోస్ట్ చేస్తున్నాను. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రింగ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నవి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 2 అవి కూడా వేసుకొని కాస్త పుదీనా ఆకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులో కాస్త జీలకర్ర వేస్తున్నాను. చాలా బాగుంది జీలకర్ర ఫ్లేవర్ వేస్తే, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాతకి కాస్త ఉప్పు అలాగే పసుపు వేసి బాగా తిప్పేసుకొని ఇప్పుడు ఒక 2 కోడిగుడ్లను ఇందులో యాడ్ చేసుకొని వెంటనే మెదిపేయకండి, కాసేపు గుడ్లను అలా వదిలేసి ఒక 2-3 నిమిషాల తర్వాతకి దాన్ని మెల్లిగా కదపండి ఎగ్స్ని కూడా. సో బాగా కలిపేసి దాన్ని పొడిలాగా చేసేయకండి, కొంచెం ఎగ్ అనేది కాస్త పెద్ద పీసెస్ లాగా ఉండేలా చూసుకోండి. అండ్ అలాగే నేను కొంచెం కారం కూడా వేస్తున్నాను, కాస్త స్పైసీగా ఉండాలి అనేసి. ఓన్లీ ఉత్తి పచ్చిమిర్చితోటే మనకు ఆ స్పైసీ taste అనేది రాదు, కాస్త కారం కూడా వేశాను. అండ్ ఎలాంటి గరం మసాలాలు ఏమి వేయాలనుకోవట్లేదు, అసలు ఎలా ఉంటుందో taste అని అనుకొని నేను చేశాను. చాలా చాలా బాగొచ్చింది. సో ఇలా కలుపుకున్న తర్వాతకి కాసేపు మూత పెట్టేసి ఒక 1 మినిట్ వదిలేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడిగా తింటే సూపర్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.